జామియా మసీద్ ముస్లిం మైనార్టీ వక్ఫ్ బోర్డ్ సంస్థల మత పెద్దలు కె యం షకీల్ షఫీవుల్లా గుత్తి రాక. అనంతపురం జిల్లా గుత్తి పట్టణానికి విచ్చేసిన ముస్లిం మైనారిటీ వక్ఫ్ బోర్డ్ సంస్థల సభ్యులు మరియు అనంతపురం జామీద్ మసీదు మత పెద్దలు బుధవారం సాయంత్రం మాజీ వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్ షఫీ స్వగృహంకు విచ్చేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో ముస్లిం మైనారిటీ మత పెద్దలు కె యం షకీల్ షఫీవుల్లా మాట్లాడుతూ 50 సంవత్సరాల అనుబంధాలు ఉన్నాయని, అదేవిధంగా గుత్తిలో ఉన్న ముస్లిం మైనారిటీకి సంబంధించిన ఆస్తులు కర్నూలు తర్వాత గుత్తి ప్రాంతంలోనే ఎక్కువగా ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మైనుద్దీన్, షఫీ, గుత్తి పట్టణ ముస్లిం సోదరులు, పట్టణ ముస్లిం మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ నాయకుల్ని, ఈ టెనెంట్స్ని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ కబ్జా అయినటివి రిటర్న్ తీసుకోవాలంటే అనేక సమస్యలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు 30 ఏళ్ళ నుంచి నేను వింటూనే ఉన్నాను. మేము తప్పుడు వాగ్దానాలు చేసినట్లు అవుతుంది, నేను వక్ఫ్ బోర్డు పరిరక్షిస్తాను అది అని. ఇది ఇప్పుడు ఎందుకంటే పెద్ద మనసు ల్యాండ్ గ్రాబర్సు, టెనెంట్సు, రాజకీయ నాయకులు చేసినప్పుడే దీనికి పరిష్కారం వస్తుంది. లేదంటే లీగల్ హర్డిల్స్ చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ పెద్ద మనసుతోనే ఈ సొల్యూషన్స్, గుత్తిలో ఉన్న ప్రాపర్టీస్ యొక్క సొల్యూషన్ తీసుకోవాలా. ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ నిజంగా చెప్తే గుత్తిలో ఉన్న ప్రాపర్టీస్ ఆల్మోస్ట్ కర్నూలు తర్వాత గుత్తిలోనే అత్యధికంగా ప్రాపర్టీస్ ఉన్నాయి, మంచి ప్రైమ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. దానికి యూత్కి కానీ, అన్ఎంప్లాయ్మెంట్స్కి కానీ, లేదంటే హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేయాలని చెప్పి మొన్ననే ఫారూక్ గారు చెప్పినప్పుడు ఫారూక్ గారికి మంచి అనుభవం ఉంది. 1985 నుంచి ఆయన వక్ఫ్ బోర్డు మంత్రిగా దాదాపు 4-5 పర్యాయాలు ఉన్నాడు. ఆయన అనుభవాన్ని, ఆయన యొక్క గత మంత్రిగా చేసిన అనుభవాన్ని తీసుకొని ఏదో ఒకటి గుత్తి హెడ్ క్వార్టర్స్లో మంచి ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు చేయాలి. ఏ ప్రాజెక్ట్ చేస్తే బాగుంటున్నది పెద్దలందరితో అడిగి, రాజకీయ నాయకులతో, తర్వాత ఎమ్మెల్యేలతో అందరితో అడిగి చేయాలా. ముఖ్యంగా రాజకీయ నాయకులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి నేను కోరేది ఏమంటే మసీదులలో రాజకీయ జోక్యం తగ్గించండి, ప్రశాంతత ఉంటుంది. ఏదన్నా ఉంటే పాలసీ డెసిషన్ పైన మీరు మాట్లాడండి, కానీ మసీదు కమిటీలు, దర్గా కమిటీలు గవర్నమెంట్ మారుతానే వాళ్ళని మార్చాలా వీళ్ళని మార్చాలా అనేది మార్పు అభివృద్ధి కాదు. ముతవల్లీల మార్పు అభివృద్ధి కాదు, దర్గా కమిటీల మార్పు అభివృద్ధి కాదు. అభివృద్ధికి తోడ్పడే ఏదైనా సహాయ సహకారాలు కానీ మీరు ఏదైనా సూచనలు కానీ ఇస్తే బాగుంటుంది. కుర్చీల వైపు చూడుకోకుండా అభివృద్ధికి సహకరించినప్పుడే మీకు కూడా ఎన్నికలు అనేది ఈ పొద్దు ఓటమి ఉంటుంది, రేపు గెలుపు ఉంటుంది, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయి. పబ్లిక్ అనేది ఎప్పుడు మెచ్చుతారో ఎప్పుడు తంతారో వాళ్ళకు బాగా తెలుసు. కాబట్టి తన్నులు తిన్న వాళ్ళకు ఇది ఒక అనుభవంగా తీసుకొని ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా ఈ దర్గాలని, కమిటీలని, ఈ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్లో తల దూర్చొద్దని నేను రాజకీయ నాయకులకు అందరికీ మనవి చేస్తున్నాను. ఏ పార్టీ అయినా అదే మొన్న ఎలక్షన్స్లో చాలా మీకు దెబ్బ తీశారు కాబట్టి ఇది ఎవరికైనా అదే రకంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ అభివృద్ధికి సహకరించండి.
గుత్తిలో ఉన్న షాదీ ఖానాలన్నీ శిథిలావస్థలకు చేరుకున్నాయి. దాని మీద
ఇప్పుడు ఎట్లుంటుందంటే షాదీఖానాలు కమిటీలు ఏవైతే ఉన్నాయో శిథిలావస్థకు ఉన్నప్పుడు ఈరోజు గుత్తి పాపులేషన్ ప్రకారము ఎంపీ ల్యాడ్స్ ఇచ్చినారు ఇంతకుముందు. ఇంత ఎంపీ ల్యాడ్స్ కాలువ శ్రీనివాసులు ఎప్పుడో లాస్ట్ ఒకసారి ఇచ్చారు. దాని తర్వాత ఇప్పుడు అనంతపురం ఎంపీ ఎవరైతే వస్తారో పిలుచుకొని పోయి చూపెట్టండి, ఎంపీ ల్యాడ్స్ కమ్యూనిటీ హాల్కు డెవలప్ చేయండి, 5 లక్షలు 10 లక్షలు కేటాయించండి అని ఎంపీని నిలదీయండి. తప్పు లేదు. మనం ఓటు వేసామా లేదా అనేది కమ్యూనిటీకి ఇస్తున్నాం. 10 మంది ఓటు వేసి ఉండొచ్చు, 10 మంది వేయకపోయి ఉండొచ్చు. కాబట్టి సులభతరంగా మనకు ఫండ్స్ రావాలంటే ఎంపీ ల్యాడ్సే గత్యంతరం ఇటువంటి ప్రాజెక్ట్స్కు. కాబట్టి ఎంపీ గారిని అడిగి సార్ 10 లక్షలు ఇవ్వండి అని ఆయన చేతుల మీదుగా రెనోవేషన్ చేస్తే అది ఇన్కమ్ జనరేట్ అవుతుంది. దాని తద్వారాగానే ఆ యొక్క షాదీఖానా డెవలప్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా నిధులు లేవు. నిధుల పరిస్థితి, బడ్జెట్ పరిస్థితి రాష్ట్రం అందరికీ తెలుసు. ఇంకా మనము <clears throat> budget ప్లస్లో రావాలంటే ఇంకా ఒక 2 ఇయర్స్ అది సెంట్రల్ కనుకరిస్తే తప్ప బడ్జెట్ ఇప్పట్లో మనము షాదీఖానాలకు ఇటువంటి వాటిలకు ఉపయోగం చేసుకునే ఫండ్స్ రాకపోవచ్చు. కాబట్టి ఎంపీ ల్యాడ్సే గత్యంతరం, ఎంపీ గారే 10 లక్షల వరకు గుత్తిలో కేటాయించాలా అని మేము సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం.